ఇంకో పక్క నిన్న మొన్న మీరు చూశారు, ఈరోజు కరెంటు ఛార్జీలు కొంతవరకు పెంచాల్సి వచ్చింది. అది నేను తీసుకొచ్చింది కాదు. నేను ఒకటి హామీ ఇస్తున్నా, నేను వచ్చినప్పటి నుంచి సమర్థత పెంచుతాం, కరెంటు ఛార్జీలు పెంచకుండా ఉండే బాధ్యత నాది. పాత ప్రభుత్వం చేసిన దుర్మార్గానికి మాత్రం ఎక్కడికక్కడ మళ్ళా మనం అందరం మీరు నేను కలిసి ఆ డబ్బులను కూడా ఏ విధంగా తీర్చాలో తీర్చాలి. తప్పు చేసిన వాళ్ళు వెళ్ళిపోయారు, మీరు కూడా బాగా కాల్చి కర్రు కాల్చి వాత పెట్టారు. మామూలుగా పెట్టల, పదకొండు సీట్లు ఇచ్చారు. సిగ్గుంటే ఆలోచించాలి. నేను అందుకనే చెప్పాను, నేను కానీ మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు కానీ చరిత్రలో చూడని గెలుపుని ఈరోజు చూడగలిగామంటే అది మీ అందరి అభిమానం, మీరు పడ్డ కష్టాలని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీనివల్ల ఇటీవల కాలంలో మీరు ఒకసారి చూస్తే ఇరవై రెండు ఇరవై మూడులో ఆ రోజు విద్యుత్ ఛార్జీలు ఏవైతే ఉన్నాయో సర్ఛార్జీ అనే పేరు పెట్టి ఆ రోజు కరెంటు ఛార్జీలన్నీ కూడా పెంచారు. రెగ్యులేటరీ కమిషన్కి వెళ్ళాయి. ఆ రెగ్యులేటరీ కమిషన్ ఇచ్చిన అవార్డే ఈరోజు అమలు చేసే పరిస్థితికి వచ్చారు. పాపం మీది, దాన్ని భరించాలంటే ఒకవేళ డబ్బులు ఇవ్వాలంటే ఎక్కడా వెసులుబాటు లేకుండా చేశారు. ప్రతి ఒక్క పైసా నేను ఆదా చేసి మళ్ళీ పూర్తిగా విధ్వంసమైన పాలనని సరిపెట్టుకుంటూ మళ్ళీ ఒక్కొక్క ఇటుక ఇటుక పేల్చుకుంటూ మళ్ళా మొత్తం సెట్ చేసే పరిస్థితికి వస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే మామూలుగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో నలభై మూడు వేల నాలుగు వందల పదహారు మిలియన్ యూనిట్లు కొన్నారు. ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మామూలుగా ఉండే మనం ఒప్పందాలు చేసుకున్నట్టు కాకుండా మామూలుగా ఓపెన్ మార్కెట్లో కొన్నారు. దీని ఖర్చు మీరు చూస్తే ఏడు రూపాయల అరవై ఒక్క పైసా ఒక్క యూనిట్ ఖర్చు. ఈరోజు ఓపెన్ ఆక్షన్ ఉంటుంది కరెంటు విషయంలో, మీరు గుర్తుపెట్టుకోవాలి. బాగా పీక్లో ఉన్నప్పుడు కరెంట్ అందుబాటులో లేకపోతే పది రూపాయలు పన్నెండు రూపాయలు కూడా వేసేస్తారు. అదే ముందు చూపుతో ఒక అవగాహనకు వస్తే మనకెంత అవసరం ఉంది, మన దగ్గర ఎంత కరెంటు ఉత్పత్తి అవుతుంది, మనమేమన్నా కరెంటు ఉత్పత్తి చేసుకోగలుగుతామా, చేసుకోలేకపోతే ముందుగానే అగ్రిమెంట్ చేసుకుంటే తక్కువ ధరకు వచ్చే పరిస్థితి వస్తుంది. అప్పటికి కూడా చాలకపోతే ఒక్కొక్కసారి మన దగ్గర మిగులుంటే మనం గ్రిడ్కి ఇస్తాం, పవర్ గ్రిడ్ కార్పొరేషన్కి ఇస్తాం. మనకు చాలకపోతే వాళ్ళ దగ్గర నుంచి కరెంటు కొంటాం. ఆ విధంగా మీరు చూస్తే దగ్గర దగ్గర ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల్లో పన్నెండు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు అదనంగా బడ్జెట్లో లేనిది కొన్నారు. మామూలుగా కరెంటు యూనిట్కి మనం కొనే ధర ఆవరేజ్ని మీరు చూస్తే నాలుగు రూపాయల డెబ్బై పైసలు. ఈ మహానుభావుడు కొనింది ఏడు రూపాయల అరవై ఒక్క పైసా, అంటే మూడు రూపాయలు ఎక్కువ పెట్టుకున్నాడు. ఒక యూనిట్కి మూడు రూపాయలు ఎక్కువ పెట్టుకుని దగ్గర దగ్గర పన్నెండు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఈ పేదవాళ్ల పైన భారం వేశాడని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను చెప్పినట్టే మీరు చూస్తే అక్కడ తొమ్మిది వేల కోట్ల రూపాయలు కరెంటు వాడకుండా, ఎండకొచ్చే కరెంటు వాడకుండా ఉన్న పళంగా వాళ్లకు డబ్బులు పే చేశాడు. ఇక్కడ లాలూచి పడి అవినీతికి కక్కుర్తిపడి ఏడు రూపాయల అరవై ఒక్క పైసలు కరెంటు కొని మన దగ్గర కొనుంటే నాలుగు రూపాయల అరవై ఒక్క పైసకే వచ్చేది. అలాంటిది మూడు రూపాయలు ఎక్కువ కరెంటు పెట్టి ఈడొక పన్నెండు వేల కోట్లు అసమర్థతో ఎక్కడికక్కడ ప్రాజెక్టులు పూర్తి చేయకుండా నిర్లక్ష్యం చేసి అక్కడ కూడా అవినీతి అన్ని విధాలా కలిపి ఈరోజు లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు వినియోగదారుల పైన భారం పడే పరిస్థితి వచ్చింది. అందుకే నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈరోజు రాష్ట్రంలో మళ్ళీ మీరందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కొంతమంది అనుకుంటున్నారు ఈ విషయం మాకు తెలియదు కదా, మాకెందుకు, chandrababu నాయుడు కోటేశాం, పవన్ కళ్యాణ్ కోటేశాం, మీరు చూసుకోండి అంటారు. చూసుకోవాలంటే మాకుండే సమస్యలు మీరు చూస్తే గల్లా పెట్టి ఖాళీ, ఒక పైసా లేదు. ఇంకొక పక్క దుర్మార్గమైన కార్యక్రమాలు మీరు చూస్తే కేంద్రం ఇచ్చిన డబ్బుల్ని డైవర్ట్ చేసేశారు. కేంద్రం ఒక పనికి ఇస్తారు, కేంద్రంలో అనేక నిబంధనలు ఉంటాయి. ఈరోజు ఇక్కడే మంత్రి కూడా ఉన్నాడు, కేంద్ర మంత్రి, మీ ఎంపీ, గ్రామీణ శాఖ మంత్రి. వాళ్ళు నరేగా డబ్బులు ఇస్తారు. నరేగా డబ్బులు నరేగా పనులు ఖర్చు పెట్టకుండా వేరే దానికి పెడితే వాళ్ళు డబ్బులు ఇవ్వడం మానేస్తారు. అట్లన్ని డిపార్ట్మెంట్లు చేశాడు.
కేంద్రం తాగునీటి కోసం జల్ జీవన్ మిషన్లో నలభై ఐదు శాతం వాళ్ళ వాటా ఇచ్చారు. నలభై ఐదు శాతం మనం పెట్టుకోవాలి, పదహైదు శాతం వినియోగదారులు పెట్టుకోవాలి. కడాన దాని కింద కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా వచ్చిన మూడు వేల కోట్ల రూపాయలు వేరే దాన్ని డైవర్ట్ చేశాడు. ఇంకో పక్క అన్ని డిపార్ట్మెంట్లు, ఒక డిపార్ట్మెంట్ కాదు, అన్ని డిపార్ట్మెంట్లు డైవర్ట్ చేస్తే మనం వెతికితే డబ్బులు లేకపోతే పైసా పైసా కూడబెట్టి ఒక్కొక్క డిపార్ట్మెంట్కి డబ్బులు ఇచ్చి మళ్ళా ఆ యూటిలిటీ సర్టిఫికేషన్ తీసుకుపోయి ఢిల్లీకి ఇచ్చి మళ్ళా డబ్బులు తీసుకొచ్చి మళ్ళా పనులు ప్రారంభించాం.